Audio Jungle.
తమ్మినేని ఈ స్థాయికి రావడానికి tdp కారణం- మాజీ ఎమ్మెల్యే గుండ.
అత్యంత కీలకమైన పాత్రలు పోషిస్తూ మంత్రివర్గంలో chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని మంత్రివర్గాల్లోనూ ఆయన కూడా ఒక మంత్రిగా పనిచేస్తూ ఈరోజు కారణాలు ఏవైనా పార్టీ మారి ఇంకొక పార్టీలో స్పీకర్గా ఈరోజు ఆయన బాధ్యతను తీసుకున్నారు. స్పీకర్ అంటే అత్యున్నతమైన పదవి. స్పీకరు ఏం మాట్లాడినా అది ఒక సంస్కారయుక్తంగా ఉండాలి. మీరు chandrababunaidu గారు చేసిన మేలుని మర్చిపోయి అన్ని విధాలుగా ఆయన్ని అవమానపరుస్తూ ఈ నాలుగు సంవత్సరాలు మాట్లాడినా మేమేమీ పట్టించుకోలేదు. కానీ ఈరోజు బ్లాక్ కమాండోల్ని తీయండి, మీకు మీ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి అనడం నిజంగా సిగ్గుచేటు. ఆయన ఆడిన మాటలు చాలా బాధాకరంగా కూడా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం chandrababunaidu గారికి పూర్తి స్థాయిలో ఈరోజు భద్రతని ఏర్పాటు చేసి బ్లాక్ కమాండోస్ని ఇచ్చారు. మీరు స్పీకర్గా మీ ఔన్నత్యాన్ని మీరు తగ్గించుకుంటూ మీరు ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. మీరన్నట్టు వాళ్ళని భద్రా భద్రత తీసివేస్తే లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఆయనకు వలయాకారంలో నిలబడి రక్షిస్తారని మీకు మరోసారి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఏదో ఫ్లోలోనో తప్పుగానో మీరు మాట్లాడుంటే ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.